ఓం గం గణపతయే నమః. ఆధ్యాత్మిక పరిమళాన్ని ఆస్వాదిస్తున్నటువంటి భక్తులకు మరియు సాధకులకు నమస్కారం. మా ఆధ్యాత్మిక వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయగలరు. ఒకసారి ఒక భక్తుడు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం ఇస్తూ పాండిత్యము మరియు పండితులు ముక్తుడిని కావించలేరని, కేవలం ముక్తి మార్గానికి చూపిస్తారని రమణ మహర్షుల వారు చెబుతూ అదే విషయమై ఒక చిన్న కథను రూపంలో చెబుతాడు. ఒకానొక రాజ్యంలో ఒక రాజు ఉండేవాడు. ఆ రాజు ఆ ప్రజల యొక్క కష్టసుఖాలను తెలుసుకొని రాజ్యపాలన చేస్తూ ఉండేవాడు. ఆ సభలో చాలా మంది పండితులు కూడా ఉండేవారు. ఆ ఒకరోజు మహారాజుల వారు పండితులతో చర్చిస్తున్న విషయంలో ఒక పండితుడు వచ్చి, మహారాజా, శుకమహర్షుల వారు పరీక్షిత్ మహారాజుకి భాగవతాన్ని చదివి వినిపిస్తూ వారం రోజులలోనే ముక్తుడిని కావించాడు అని చెబుతాడు. అప్పుడు మహారాజు గారు, ఆహా అద్భుతం, శుకమహర్షుల వారు పరీక్షిత్ మహారాజుని వారం రోజుల్లో భాగవతం చదివి వినిపించి ఎలా ముక్తుడిని కావించాడో నన్ను కూడా మీరు అలాగే భాగవతాన్ని చదివి ముక్తుడిని కావించండి అని ఆదేశిస్తాడు. అప్పుడు ఆ పండితుడు సరేనని అంటాడు. అయితే వారు ఒక మంచి శుభముహూర్తం చూసుకొని ఒక మంచి రోజు ఆ భాగవతాన్ని చదవడం ప్రారంభిస్తారు. ఆ ప్రారంభించిన తర్వాత ఆ రోజు నుంచి ఏకదాటిగా సాగుతూనే వచ్చింది. అలా ఆరు రోజుల వరకు సాగుతూ వచ్చింది. వచ్చిన తర్వాత మహారాజులో మాత్రం ఏ మార్పు కనపడలేదు. ఆ పండితుడు ఆరో రోజు కూడా అయిపోయింది, ఒక్క రోజులో మహారాజుని ఎలా ముక్తుడిని చేయగలను అని చాలా దిగాలుతో ఆలోచించుకుంటూ భయంతో కూర్చొని ఉంటాడు. అప్పుడు ఆ పండితుడికి ఒక కూతురు ఉంటుంది. ఆ కూతురు పేరు కావ్య. ఆ అమ్మాయి వచ్చి, ఎందుకు నాన్నగారు మీరు ఇంత దిగాలుగా ఉన్నారు, ఏమైంది అని ఆమె అడుగుతుంది. అప్పుడు మహారాజుతో, నేను ఇలా ముక్తుడిని కావిస్తానని ఒప్పుకున్నాను, కానీ ఆరు రోజులు గడిచిపోయింది, నేను మహారాజుని ఒక్క రోజులో ఎలా ముక్తుడిని చేయాలి అని భయంగా ఉంది తల్లి అని చెబుతాడు. అప్పుడు ఆ అమ్మాయి ఏమనిందంటే, నాన్నగారు ఇంత చిన్న విషయానికి మీరు భయపడుతున్నారా? మీరేమీ భయపడకండి, అధైర్యపడకు, నేను ముక్తుడిని కావిస్తాను, మీరు ధైర్యంగా ఉండండి అని తండ్రికి ధైర్యం చెబుతూ మహారాజుతో మీరు ఒక విషయం చెప్పిరాండి అని చెబుతుంది. అంటే ఏంటిదమ్మా చెప్పు అని అంటాడు. అప్పుడు ఆ అమ్మాయి, నా కూతురు రేపు మిమ్మల్ని ముక్తుడిని కావిస్తుంది, మీకు సమ్మతమేనా అని అనుమతి తీసుకొని రమ్మని చెప్ పంపిస్తుంది.
అప్పుడు ఆ పండితుడు మహారాజు దగ్గరికి వెళ్ళి, మహారాజా, రేపు మిమ్మల్ని నా కూతురు ముక్తుడిని కావిస్తుంది అని చెబుతాడు. మీకు సమ్మతమే కదా, నాకు అనుమతినివ్వండి అని అడుగుతాడు. అంటే సరే అని మహారాజు గారు చెబుతాడు. అప్పుడు ఇంటికి వచ్చాక ఆ రోజు గడిచిపోయిన తర్వాత మరుసటి రోజు పండితుడు, పండితుడి కూతురు ఇద్దరు కూడా ఆ సభ దగ్గరికి వెళ్తారు. వెళ్ళి మహారాజుకి నమస్కరించుకుంటారు. తర్వాత ఆ అమ్మాయి ఏమంటుందంటే, మహారాజా, నేను మిమ్మల్ని ముక్తుడిని కావిస్తాను, మీకు అనుమతిస్తున్నా అనుమతినిచ్చారు కదా అని అడుగుతుంది. అంటే అవును తల్లి అంటాడు. అప్పుడు ఆ మహారాజుతో ఇలా అంటుంది, నేను మిమ్మల్ని ముక్తుడిని కావించాలంటే మీరు నన్ను ఏమీ అడగరాదు, నేను చెప్పినట్టుగా మీరు వినాలి అని చెబుతుంది. అంటే మహారాజు సరే అంటాడు. అప్పుడు ఆ అమ్మాయి ఏమంటుందంటే, మీరు అక్కడ స్తంభం దగ్గరికి వెళ్ళి నిల్చోండి అని చెబుతుంది. ఆ సైనికులతో ఒకటి గట్టి తాడు పెద్దది తీసుకురమ్మని తెప్పించమని చెబుతుంది. వారు ఆ తాడును తీసుకొని వస్తారు. మహారాజుని కట్టేయమని చెబుతుంది. కానీ వారు భయపడి ఎవ్వరు కట్టేయరు. అప్పుడు ఆమెనే ఆ మహారాజుని కట్టేసి అక్కడికి వెళ్తుంది. తర్వాత వాళ్ళ తండ్రి గారిని కూడా ఇంకో స్తంభం దగ్గర కట్టేపిస్తుంది. అలా ఇద్దరు వచ్చిన తర్వాత వాళ్ళ తండ్రి దగ్గరికి వెళ్ళి, నాన్నగారు మీరు మహారాజు గారిని విడిపించండి అని అడుగుతుంది. అంటే నేను బందీగా ఉన్నాను కదా తల్లి, నేను ఎలా విడిపిస్తాను అంటాడు. అప్పుడు మహారాజు దగ్గరికి వెళ్ళి, మహారాజా మీరు మా నాన్నగారిని విడిపించండి అంటుంది. పండితుడు చెప్పిందే చెబుతాడు, నేను బందీగా ఉన్నాను కదా, మరి మీ నాన్నగారిని నేను ఎలా విడిపిస్తాను అంటాడు. అప్పుడు ఆ అమ్మాయి నేను విడిపించగలనా మిమ్మల్ని అని అడుగుతుంది. ఆ మీరు బందీగా లేరు కదా, మీరు విడిపించగలుగుతారు అని చెబుతాడు. అంటే అప్పుడు నీ ఓ నేను మిమ్మల్ని ఇద్దరిని విడిపిస్తాను అని చెప్పేసి రాజుగారితో ఇలా అంటుంది. ఇద్దరిని విడిపించి, మహారాజా, ఒక బద్ధుడు మరొక బద్ధుణ్ణి ముక్తుడిని కావించలేడు. శుక మహర్షుల వారు ముక్తుడు కాబట్టి బద్ధుడై ఉన్న పరీక్షిత్ మహారాజుని ముక్తుడిని కావించాడు. కాబట్టి బద్ధులై ఉన్నవారు ముక్తుడిని శరణు పొందాలే కాని మరొక బద్ధుడిని కాదు అని చెప్పింది. ఆ మహారాజు గారు ఆ చిన్నారి చూపిన తెలివిని, చెప్పిన యథార్థాన్ని మెచ్చుకొని ఆమెను సత్కరించాడు అని భగవాన్ రమణ మహర్షుల వారు కథ ముగిస్తూ, కేవలం పాండిత్యం సంపాదించినంత మాత్రాన మనకు భవబంధాల నుండి మోక్షం కలగదని, కేవలం సద్గురువుల మార్గదర్శకత్వం కా ఉంటేనే సాధన చేస్తే ముక్తులం అవుతామని చెబుతారు. కావున మనమందరం కూడా ఒక సద్గురువును ఆశ్రయించి మోక్ష సాధనకు కృషి చేద్దాం. జై శ్రీరామ్.